హాయ్ అండి, welcome to GS property. ఈరోజు మనం సంగారెడ్డి డిస్టిక్ అందోల్ డివిజన్ రైకోడ్ మండల్ కాడ ఉన్నాము. మేము చూడొచ్చు, ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్ అవుతుంది. నీమ్స్లో వచ్చేసి ఈ రోడ్ వచ్చేసి మనకు S S fifteen Alladurg to Gangwar highway ఉంది. Present S S fifteen sixty feet road ఉంది. దీనికి నీమ్స్లో హండ్రెడ్ ఫీట్గా ప్రపోజల్ ఉంది. ఈ ఈ రోడ్కి ఆనుకొని మనకు టూ ఏకర్స్ ట్వంటీ సిక్స్ గుంట ల్యాండ్ సేల్కి వచ్చింది. ఇది రైకోడ్ మండల్ కిందికి ఈ property వస్తుంది. ఇక్కడ సర్కిల్ ఉంది, మీరు చూడొచ్చు. ఇక్కడ సర్కిల్కి జస్ట్ మనకు దగ్గరలోనే టూ సైడ్ దారి ఉంటుంది. ఒక సైడు ఈ హైవే ఉంది, మనకు లెఫ్ట్ సైడ్లో మనకు నక్షబాట దారి ఉంటుంది. ఆ దారికి ఫస్ట్ బిట్ మనకు టూ ఏకర్స్ ట్వంటీ సిక్స్ గుంట ల్యాండ్ సేల్కి వచ్చింది. అది ఈ property అయితే అర్జెంట్ సేల్కు ఉంది. మీరు చూడొచ్చు, కడీలు వేసుకున్నారు, సర్వే అంతా క్లియర్గా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి వీళ్ళు sixty five lakhs per acre అండి, అరవై ఐదు లక్షలకు ఎకరా చెప్తున్నారు. చాలా అర్జెంట్లో ఈ property సేల్కు ఉంది. రోడ్ ఫేస్ వచ్చేసి దీనికి వన్ ట్వంటీ ఫీట్ వరకు మట్టి రోడ్ ఫేస్ ఉంది. హైవేకి ఇది ల్యాండ్ టచ్ అయి ఉంటుంది ఆల్రెడీ. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన నెంబర్ని కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి. అందోల్ డివిజన్ రైకోడ్ మండల్లో ఈ property ఉంది. జహీరాబాద్ని చూసుకుంటే ట్వంటీ ఎయిట్ కిలోమీటర్స్ అవుతుంది ఫ్రెండ్స్. చాలా ఛాన్స్.